హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీరంతా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చాలామంది వీడియోస్ లేట్ అవుతున్నాయి, ఏంటక్క పెట్టండి అక్క అని అడుగుతున్నారు. Thank you so much అండి మీ love and care support. So నాకైతే చాలా బాగా అనిపించింది. Thank you so much. ఇంక ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడతాను. రోజుకి వచ్చేసి లాంగ్ వీడియోస్ 2 పెడతా, షార్ట్ వీడియోస్ అయితే లెక్కలేనన్ను అయితే పెట్టేస్తాను. నాకు ఎంత ఓపిక ఉంటే అంత. సో ఇంకైతే ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాం. మోనగాన్ని అయితే తీసుకొని వచ్చాను కదా, హాయ్ చెప్పు. హాయ్.
నైట్ పైకి లేపండి.
నేను ఇప్పుడు లేబుల్లే కానీ, సో మోనుగాని అయితే తీసుకొని వచ్చాను కదా. వాళ్ళకి స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి, కానీ నేనైతే ఇంకా మండే నుంచి పంపిద్దామని అనుకుంటున్నాను. సో పిచ్చిదాని అన్నట్టు ఇప్పుడే లేసారు. టైం వచ్చి 7:30 అవుతుంది. నేనేమో 6కే లేసేసి ఇంట్లో పని అంతా చేసేసుకుంటున్నాను. మా మోనుగాడు చూడండి ఇప్పుడే లేసి వచ్చింది. పద బ్రష్ చేద్దరు. సో ఇంకా ఇప్పుడైతే పిల్లల కోసం అయితే టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నా. ఏం టిఫిన్ చూపిస్తా, మర్చిపోకుండా వీడియోకి మాత్రం లైక్ చేయండి ప్లీజ్.
ప్లీజ్ లైక్ చేయండి. మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.
మా సోనుగాడు ఎంత కామెడీ చేసిద్దో ఒక్కొక్కసారి. ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేసినట్టే. అమ్మో తాలింపు మాడిపోతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, కొన్ని వేస్తున్నా పల్లీలు. ఎక్కువ ఉన్నా పిల్లలు ఒక్కొక్కసారి తింటారు, ఒక్కొక్కసారి తినరు అన్నమాట. ఉల్లిపాయలు, జీలకర్ర, పోపు, పచ్చిమిరపకాయలు, ఒక టమాటా అయితే వేసాను. ఎందుకు వేయాలనిపించింది, నేను ఎప్పుడు వేయను. సో ఇంతేనా కాదా కామెంట్ చేయండి, ఓకేనా? వాటర్ అయితే వేసుకున్నాం, వేసారు. సో ఫ్రెండ్స్ ఇదిగోండి అయిపోయింది. సో ఇంక ఈ టైంలో మనం సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి దీన్ని కదపకూడదు. కదపకపోతే ఉప్మా అనేది ఆయిలీ ఆయిలీగా చాలా బాగుంటుంది అన్నమాట. నేను కొంచెం ఎక్కువ ఆయిల్ యాడ్ చేశాను అనుకుంటా. జుట్టు మంచిగా వేసుకో.
మంచిగా.
ఇంకొంచెం నుండి పిల్లిక ఎన్నిసార్లు వేసినా ఊడి పీకిందనే ఉండ.
ఏంటి మోను? ఫ్రెండ్స్ ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే టిఫిన్ కూడా చేసేసాను. ఒక కర్రీ చేయడం ఒకటే లేట్. అన్నం కూడా వండేసాను. బట్టలు అయితే 2 రోజులు ఉన్నాయి, అది ఉతికేసా. మళ్ళీ ఇంకా అంట్లు కూడా ఏం లేవు, నైటే మొత్తం క్లీన్ చేసేసుకున్నా. ఇల్లు ఊడ్చా, మొత్తం బట్టలు మొత్తం మడతలు వేసేసి ఇంకా రెడీగా కూర్చున్న. కరెంట్ వస్తే వీళ్ళకి స్నానాలు చేయించేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి చక్కగా ఇంకా వీళ్ళకి టీవీ పెట్టేశాను అనుకోండి, చక్కగా వీళ్ళు చూసుకుంటూ ఉంటారు, ఇంకా నేను మంచిగా ఉండొచ్చు. ఇప్పుడైతే కర్రీ చేస్తున్నా బెండకాయలు.
ఆపే ఆపు చూడు.
బెండకాయలు మా మోను బాగా తింటుంది అనమాట, మంచిగా ఇష్టంగా. సో కొంచెం అంటే జిగురు జిగురుగా ఉంటుంది కదా, ముద్ద తొందరగా మింగుడు పోయిద్దంట, మంచిగా తింటుంది తను.
కాలి
అబ్బా నా కాళ్ళతో వీళ్ళు విన్యాసాలు చేస్తున్నారు ఫ్రెండ్స్. అసలు బా ఉడకపోత మామూలు ఉడకపోత కాదు. ఈ ఉడకపోతకి వీళ్ళకి స్నానాలు చేయించినా మొత్తం చికాకు చికాకు అయిపోతారు.
చూడండి నాకు మురుకు
మా మోనికి ఏదో ఒక పని ఉండాలి. చూడండి నా కాళ్ళ గోర్లు తెస్తుంది. సరేలే తీసుకోనా.
గర్ల్ కాదు.
అబ్బా నొస్తుంది.
చూడు మమ్మీ డ్రా.
అవును మట్టుంది ఉంది.
మమ్మీ నా
బెండకాయలు పులుసు పెడదామని అనుకుంటున్నా. పులుసు అయితే బాగుంటాయి కదా ఫ్రెండ్స్. ఇదిగోండి కొన్ని కట్ చేసా, కొన్ని కట్ చేసే లోపు ఇంకా వీడియో తీసుకుందాం అనేసి గుర్తొచ్చి ఫోన్ తీసుకొని వచ్చా లోపల నుంచి. ఫ్రెండ్స్ ఇంకా నేను ఆఫ్టర్నూన్ అయితే వ్లాగ్ అయితే షేర్ చేయలేదు అస్సలు. ఇంట్లో కరెంట్ లేదు, ఫోన్లో ఛార్జింగ్ లేదు. సో ఇంకా నేనైతే వీడియో అయితే చేయలేదు. కానీ మా సోను పాప వాళ్ళనైతే ఫ్రెష్ చేసేసి వాళ్ళకి తినిపించేసి బొబ్బ పెట్టా. వాళ్ళు చూడండి రోడ్డు మీద కూర్చుని ఆడుతున్నారు, చూపిస్తా. కొంచెమైనా ఉండాలి భయం, కొంచెమైనా ఉండాలి భయం అంటున్నా. బడ్డీ కొట్లో పోయింది, ఇంట్లో పోయింది, రోడ్డు మీద కూర్చొని ఆడుతున్నారా? ఇటు చూడండి మోను, ఏయ్ మోనమ్మా
నాకేం ఏం పని చెప్ప
పని చెప్తారా? ఇప్పుడు వాకిలు ఊడవాలిరా, పని చెప్పకపోతే రోడ్డు మీద కూర్చొని ఆడుతావా?
ఇక్కడ అక్కడ నీళ్ళు పోయినాయి చూడు.
ఏయ్ జుబులు ఇట్రా, దెబ్బలు పడాలమ్మ పిల్లలకి. ఇంకా వాకిలి అయితే ఊడ్చేసాను బయట. ఇంకా మా monu వాళ్ళు అయితే లోపలికి వచ్చేసారు. సో నానమ్మ బట్టలు బయట ఉన్నాయిగా, మొత్తం లోపల పెట్టు, అదే నీకు ఇచ్చే పని, ఏమైనా పని ఇచ్చావా అని అన్నావు కదా. సో ఇప్పుడు కిచెన్ కౌంటర్ అయితే క్లీన్ చేస్తా. ఇదైతే ఎంత ఘోరంగా ఉందో, దీని మీదకి కొంచెం ఏదన్నా వండి పొయ్యి మీద పెట్టినా చీమలు అయితే ఫుల్గా వస్తున్నాయి. సో చాక్ పీస్ గీస్తున్నా అయినా వస్తూనే ఉన్నాయి. ఆ చాక్ పీస్ సరిగ్గా యూజ్ అవ్వట్లేదు అనుకుంటా మేబీ. ఇప్పుడు ఇదంతా నీట్గా క్లీన్ చేసి గిన్నెలు అయితే తోమేయాలి. పొద్దుదే వంట ఉంది, ఇంక ఇప్పుడు వండాల్సిన అవసరం కూడా లేదు. సో monu వాళ్ళైతే, monu నీళ్ళలో అస్సలు ఆడొద్దు సరేనా? monu వాళ్ళైతే ఎంత నా బుర్ర తినేస్తున్నారు ఫ్రెండ్స్ నిజంగా. ఇక్కడ నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తాం, ఎందుకంటే వీడియోస్ వల్ల నాకు చాలా యూజ్ ఉంది. సో నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా వీడియోస్ చూసి కొంచెం మోటివేట్ అవుతారు కదా, కొంతమంది అయినా అవుతారు. సో పాజిటివిటీ ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే నా వీడియోస్లలో చాలామంది కామెంట్ పెడుతున్నారు, మీరు ఇప్పుడున్న లేడీస్కి ఇన్స్పిరేషన్గా మిమ్మల్ని తీసుకుంటారు మంచిగా అనేసి. సో నాకు చాలా హ్యాపీ అనమాట. ఇది చూసారు, పాలు అయితే కాగబెట్టాను తోడేద్దామనేసి, కొంచెం పొంగిపోయాయి మొత్తం. ఇలా అయితే చీమలు పట్టేసినాయి చూసారా. ఇప్పుడు ఇది మొత్తం నీట్గా చేసేస్తా. మీకు ఒకటి చెప్తా ఫ్రెండ్స్, నాకేనా మీకు కూడా ఇలానే జరుగుతుందా కామెంట్ చేయండి. రోజుకి ఒక 100 సార్లు ఫోన్ చేస్తారనమాట. ఎక్కడి నుంచి? బజాజ్ నుంచి మీకు పర్సనల్ లోన్ ఆఫర్ వచ్చిందండి తీసుకుంటారా అని. అసలు ఎన్ని రోజుకి చెప్పి చెప్పి వద్దని చెప్పి నా బుర్ర అయితే పాడైపోతుంది. అయినా తీసుకోండి తీసుకుంటారా అని ఊరికి అడుగుతూనే ఉన్నారు. మళ్ళీ మాట్లాడేది మళ్ళీ మనుషులు కాకుండా అదేంటి ఏఐ వాయిస్తో మాట్లాడిస్తూ ఉంటారు. సో నేను కూడా అసలు విసిగిపోయాను. మీరు కూడా ఇలా విసిగిపోయారా కామెంట్ పెట్టండి. జస్ట్ ఇప్పుడు వీడియో తీస్తుంటే ఇప్పుడే కాల్ వచ్చింది, నాకైతే భలే కోపం వచ్చేసింది. కాల్ వచ్చినప్పుడు వీడియో అనేది ఆఫ్ అయిపోతుంది కదా, నేను చెప్పాలనుకున్నది మంచిగా చెప్పలేను. ఇంకా ఇప్పటి నుంచి నాకైతే రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేసినట్టే ఉంటుంది. సో కారణం ఏంటంటే మా పిల్లలు అన్నమాట.
నన్ను కడుతున్నాను అమ్మ, నన్ను
కిచెన్
నేను తీయనా?
తీస్తావా?
కష్టపడి ఎందుకు తీయటం?
కిచెను ఎంత నీట్గా ఉంటే వంటలు అంత మంచిగా చేసుకోవాలనిపించింది నాకైతే. ఇది గలీజ్గా ఉంటే ప్రాణం అయితే అస్సలు ఒప్పదు. ఇటు సైడ్ మంటలు వచ్చినా కూడా నేను క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇవాళ అయితే అసలు కరెంటే లేదు బాబోయ్. వాతావరణం చల్లగానే ఉంది కానీ ఫుల్ ఉడకబోతుంది. మరి ఎందుకు అంతగానో?
కింద చూపించాలా, నేను మొహం చూపించాలా చెప్పు.
వామ్మో, యాడో అక్కడ చూపివే తల్లా,
చెప్పు నువ్వు.
ఎక్కడైనా చూపి నాన్న, మొహం వద్దులే, నేను చేసే పని మాత్రం చూపి, సరేనా?
మొహం అడుగుడుగు చూపిస్తా.
మంచిది మోనమ్మ. మా మోను పాప మిస్ అయింది వీడియోస్లలో, అసలు అంత ఎంటర్టైన్మెంటే లేదు. మా మోనుగాడు
ఇగో ఇప్పుడు చూడు అట్లా సూపర్గా వస్తుందో చూడు.
సరే, ఇప్పటి నుంచి మా మోనుగాడు మస్తు సూపర్గా తీసిద్దంట. అవునా? వీడియోస్ ఇక్కడ నుంచి నాకు నువ్వే తీయాలి, ఓకే?
ఓకే. మరి పని కూడా చెప్పాలి.
పని చెప్తా అమ్మా, నేను పని చెప్పుకుని ఎర్లీ మార్నింగే లేచి నువ్వు నాకు పనిలో హెల్ప్ చేయాలి. నేను కూర అదే బ్రష్ చేశాకే అమ్మాయి
నేను బ్రష్ చేద్దాం. దగ్గర చూపినా?
దగ్గరికి చూపి.
ఓకేనా?
Okay, thank you.
నాకు కాలుతుంది ఏంటి?
కాలదు, నేనేమన్నా పెట్టానా మంట? ఫైర్ లేదుగా, ఎందుకు కాలిద్ది? చాలు అండి. ఇదైతే నీట్గా క్లీన్ చేస్తాను. ఇందాకే పాలు కాగబెట్టి తోడేసాను, వెంటనే ఇంకా చీమలు వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇంకా వాటిని అయితే చంపేసా. కొన్ని చీమలు పడ్డాయి, కొన్ని కాదు ఒకటే పడ్డది. ఇంకా దీన్ని తోడేసిన తర్వాత రేపు పిల్లలకి మధ్యాహ్నం పెట్టేస్తాను అనమాట.